Welcome to double five T V news. Y S R Aasara పథకం కింద పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా వారి సహకారంతో darshi మండలంలోని నాలుగు వందల తొంభై ఎనిమిది స్వయం సహకార సంఘాలకు నాలుగు కోట్ల అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయల విలువ గల చెక్కును మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా చైర్పర్సన్ అధ్యక్షురాలు శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ చేతుల మీదుగా సమైక్య సంఘం గ్రూప్ లీడర్లకు అందజేయడం జరిగింది. తదుపరి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి బూచేపల్లి వెంకాయమ్మ, శివప్రసాద్ రెడ్డి గ్రామ సమైక్య సంఘం గ్రూప్ లీడర్లు కలిసి పాలాభిషేకం చేశారు.
చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ కుటుంబానికి ఎప్పుడు రుణపడి ఉంటామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు ప్రకాశం జిల్లా చైర్మన్గా మన మన రాష్ట్రంలో పదమూడు జిల్లా పరిషత్ చైర్మన్లు ఉన్నారు. పదమూడులో ఏడుగురు మహిళలే ఉన్నారని, మహిళలకి ఏడుగురికి ఇచ్చారని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు మండలంలో కానివ్వండి, జడ్పీలో దేంట్లోనైనా మహిళలకి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే.